ఇంటి దొంగను ఈశ్వరుడు గుర్తించలేడనేది సామెతగా తరచుగా వింటుంటాం. కానీ శ్రీకాకుళం జిల్లా పోలీసులు ఇంటి దొంగలను పట్టుకుని కటకటాల్లోకి నెట్టారు. అది కూడా ఓ కంపెనీకి చెందిన కోట్లాది రూపాయలు విలువ చేసే డ్రగ్ను అపహరించిన నిందితులను జేఆర్పురం సిఐ అవతారం పట్టుకున్నారు. ఫిబ్రవరి నెలలో జరిగిన దొంగతనంపై శ్రీకాకుళం ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు సిఐ అవతారం నేతృత్వంలో 16 మంది టీం వర్క్ చేసి నిందితులను పట్టుకున్నారు. పైడి భీమవరం నుంచి తిరుపతి, హైదరాబాద్ వరకు లింకులున్నాయని ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఫారెన్లో విక్రయించడానికి వ్యూహం పన్నిన పోలీసులు దేశ సరిహద్దు దాటనివ్వలేదు. షుగర్ వ్యాధి నివారించేందుకు ఉపయోగించే డ్రగ్గా వెల్లడించారు. శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మీడియా సమావేశంలో ఆసక్తికర వివరాలు వెల్లడించారు. పైడి భీమవరంలో గల రెడ్డిస్ ల్యాబొరేటరీలో ఫార్మా ప్రొడక్ట్ దొంగతనానికి గురైన సుమారు 2 కోట్ల రూపాయల విలువ గల 460 గ్రాముల సెమాగ్లూటైడ్ ముడి సరుకును స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. అరెస్ట్ చేసిన వారిలో నలుగురు రెడ్డిస్ ల్యాబొరేటరీస్ ఉద్యోగులున్నారన్నారు. 8 మంది సభ్యులు గల ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి దొంగలించబడిన విలువైన డ్రగ్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. చోరీకి గురైన మాగ్లూటైడ్ ప్రొడక్ట్ను డయాబెటీస్ మెడిసిన్తో పాటు బరువు తగ్గడానికి ఉపయోగించే మెడిసిన్లో వాడతారన్నారు. ఆ సంస్థ పేటెంట్ హక్కులు కలిగిన ఈ ప్రొడక్ట్ విదేశాల్లో మాత్రమే అమ్మగలరని చెప్పారు. సెమాగ్లూటైడ్ ప్రోడక్ట్ను 15 డిగ్రీల నుండి 25 డిగ్రీల శీతల వాతావరణంలో భద్రపరచాలన్నారు. గతంలో కూడా పల్లాడియం యాసిటేట్ అనే 60 లక్షల విలువైన డ్రగ్ని దొంగలించారన్నారు. కంపెనీ యాజమాన్యాలు అంతర్గత నిఘా ఏర్పాట్లు చేసుకోవాలని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సూచించారు. ఆయన మాటల్లో విందాం.
మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి శ్రీకాకుళం సబ్ డివిజన్ జేఆర్పురం పోలీస్ స్టేషన్లో మనకి పైడి భీమవరం ఇండస్ట్రియల్ బెల్ట్లో ఉన్న రెడ్డీస్ ల్యాబొరేటరీలో ఒక కెమికల్, ఒక ఏపీఐ ప్రోడక్ట్ ఒకటి థెఫ్ట్ అయినట్లు మనకి మార్చి నెలలో కంప్లైంట్ వచ్చింది. మూడో నెలలో కంప్లైంట్ వచ్చింది. సో ఆ ఏపీఐ నేమ్ వచ్చి మనకి సెమాగ్లూటైడ్. సెమాగ్లూటైడ్ అన్న ఒక product, API product. So basically టెక్నికల్గా మాట్లాడినప్పుడు దీన్ని ఏమంటామంటే GLP-1 drug type అని అంటారు. సో ఇది బేసికలీ దేనికి వాడతారంటే డయాబెటిక్ టైప్ 2 ఏదైతే ఉందో దాని ట్రీట్మెంట్ కోసం, అలానే వెయిట్ లాస్ కోసం, అంటే వెయిట్ తగ్గించుకోవాలనుకున్న వాళ్ళు దీన్ని యూజ్ చేస్తారు. సో ఇది మనకి ఎక్కువగా ఫారిన్ కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేయడానికి ఇక్కడ ఈ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది. ఈ ఏపీఐ ప్రొడక్షన్ ఇక్కడ జరుగుతుంది. బేసికలీ ఇది ఒక పేటెంటెడ్ ప్రోడక్ట్ అంతే. మనకి ఎక్కడైతే వాళ్ళు ఎవరైతే పేటెంట్ ఉందో ఆ పర్సన్స్ మాత్రమే అమ్మగలరు. ఈ రెడ్డీస్ ల్యాబొరేటరీ వాళ్ళకి ఆ పేటెంట్ ఉంది కాబట్టి వాళ్ళు దాన్ని తయారు చేసి ఫారిన్ మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు దాన్ని. సో ఆ ఎండ్ ప్రోడక్ట్ ఏపీఐ ఏదైతే ఉందో అది దొంగతనం జరిగింది అని చెప్పి వచ్చింది. టోటల్గా అది థెఫ్ట్ అయిన క్వాంటిటీ వచ్చి 460 గ్రాములు, అంటే ఒక బ్యాచ్కి సంబంధించిన 330 గ్రామ్స్, సెకండ్ బ్యాచ్కి సంబంధించి 130 గ్రామ్స్ అయింది. దీని టోటల్ వర్త్ వచ్చి ఒక 2 crores వరకు ఉంటుంది. అంటే మనం మామూలుగా మాట్లాడినప్పుడు ఒక గ్రామ్ అరౌండ్ 50,000 రూపాయలు అన్నట్లు. సో దానిపైన మనం స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఈ 2-3 మంత్స్ వర్కౌట్ చేసినప్పుడు టోటల్గా ఈ థెఫ్ట్కి సంబంధించి మొత్తం మనకి 8 మంది ఇన్వాల్వ్ అయి ఉన్నట్లు తెలిసింది. సో 8 మంది ఏంటంటే ఇందులో 4 వ్యక్తులు ఇక్కడ డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీలోనే పనిచేస్తున్నారు. ఆ ప్రొడక్షన్ వేర్ హౌస్ CTO 6 ఏదైతే ఉందో అక్కడే పని చేస్తున్నారు వాళ్ళు. ఇందులో A1 Suresh అని ఒక person, A2 Raghavendra, A3 Appal Naidu, A4 Kantharao, ఈ నలుగురు కూడా అక్కడ ప్రొడక్షన్ కంపెనీలోనే పనిచేస్తున్నారు. అట్లనే ఈ వేర్ హౌస్ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర గారు కూడా అక్కడే పనిచేస్తున్నారు. ఇందులో మెయిన్ మనకి ఈ థెఫ్ట్ చేసిండేది వచ్చి రాఘవేంద్ర అన్న పర్సన్ దొంగతనం చేసి ఇది అప్పలనాయుడికి ఇవ్వడం జరిగింది. ఆయన దీనిని సురేష్ అన్న వ్యక్తికి ఇచ్చేసి దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పడం జరుగుతుంది. ఆ సురేష్ ఏం చేస్తారంటే మనకి దువ్వాడలో ఉన్న డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీలో పనిచేస్తున్న కాంతారావు అన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇస్తారు. ఆయన తీసుకొని వెళ్ళి ఇక్కడ ఎక్కడ సేల్ అవ్వట్లేదని హైదరాబాద్లో తిరుపతి అన్న ఒక పర్సన్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ తిరుపతి ఎవరంటే ఈయన ఆర్జెన్ లైఫ్ సైన్సెస్ కంపెనీ అని ఏదైతే ఫార్మసీ కంపెనీ ఉందో ఆ కంపెనీలో హైదరాబాద్లో వర్క్ చేస్తారు ఆయన ప్రొడక్షన్లో. సో ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. ఆయన దానిని సరిగా సేల్ చేయలేకపోతున్నారు, ఎక్కువ టైం పడుతుందని చెప్పి ఇంకొక వ్యక్తి జి సురేష్ రెడ్డి అన్న వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఈయన ఇంతకుముందు అరబిందో ల్యాబ్స్లో పనిచేసేవాళ్ళు. అక్కడ కూడా ఇలాంటి ఒకటి పెల్లాడియం అన్న ఒక ప్రోడక్ట్ని అప్పట్లో దొంగతనం చేశారని చెప్పి 2022లో ఆయన అప్పుడు కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసి ఆయన కంపెనీ నుంచి కూడా తొలగించడం జరుగుతుంది. సో టోటల్గా ఆయన ద్వారా దీన్ని డిస్పోజ్ చేయడానికి వీళ్ళు ట్రై చేస్తారు. బట్ వాళ్ళ మధ్య కొన్ని గొడవలు రావడం వల్ల, అంటే దాన్ని డిస్పోజ్ అది సేల్ చేసి మనీ ఇవ్వడానికి టైం ఎక్కువ పడుతుందని తెలియడం వల్ల ఇతను సురేష్ రెడ్డి దగ్గర నుంచి కూడా తీసేసుకొని ఆ తర్వాత ఇంకొక ఇద్దరు వ్యక్తులు A7 A8 ఎవరైతే ఉన్నారో ఈ నవీన్ కుమార్, బాలకృష్ణ అన్న వీళ్ళిద్దరిని వైజాగ్ నుంచి తీసుకొని వెళ్ళి హైదరాబాద్లో సేల్ చేయడానికి ట్రై చేస్తారు. ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఈ సురేష్ రెడ్డి దగ్గర నుంచి మళ్ళీ ఏదైతే సెమాగ్లూటైడ్ ప్రోడక్ట్ సురేష్ రెడ్డికి ఇచ్చారో ఆయన దగ్గర నుంచి వెనక్కి తీసుకునే ప్రాసెస్లో ఈ సురేష్ రెడ్డి ఏం చేస్తారంటే డూప్లికేట్ ప్రోడక్ట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఒరిజినల్గా కంపెనీ నుంచి దొంగతనం చేసిన సెమాగ్లూటైడ్ ఏదైతే ఉందో అది అతను సురేష్ రెడ్డి అతని దగ్గరే పెట్టుకొని అక్కడ నుంచి మళ్ళీ ఈ రాఘవేంద్ర, అప్పలనాయుడు మెయిన్ 3 పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి ఇచ్చేటప్పుడు ఒక డూప్లికేట్ ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఇది కూడా బాగా కాస్ట్లీ రా మెటీరియల్. ఇది ఎండ్ ప్రోడక్ట్ కాదు, అంటే మనం బయట మార్కెట్లోకి రిలీజ్ చేసేది కాదు. ఈ పెల్లాడియం అసిటేట్ని వాడి other APIs, other end products తయారు చేయడానికి వాడతారు. సో దీన్ని కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగినట్టు ఆ కంపెనీ ద్వారా మనకు దాన్ని మళ్ళీ మొత్తం ఆడిటింగ్ చేయించి అండ్ మన ఎంక్వైరీ ద్వారా కూడా తెలుస్తుంది. సో దానికి సంబంధించి మెటీరియల్ కూడా మనం రికవరీ చేయవలసి ఉంది. అది మనకు ఈ మధ్య తెలిసింది కాబట్టి అది కూడా రికవరీ చేస్తాము. సో టోటల్గా 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సెమాగ్లూటైడ్ మొత్తం పోయిన 460 grams worth 2 crores ఏదైతే ఉందో అది కూడా రికవరీ చేయడం జరిగింది. సెకండ్ కేసుకి సంబంధించి ఈ palladium acetate 3.38 kilos worth 60 lakhs ఏదైతే ఉందో అది రికవరీ చేయవలసి ఉంది. సో అది కూడా మనం నెక్స్ట్ ఒక 1-2 వీక్స్లో చేస్తాము. సో దీనికి సంబంధించి మనకి టోటల్గా టీమ్స్ ఈ జేఆర్పురం సిఐ అండ్ ఎస్డిపిఓ శ్రీకాకుళం వీళ్ళిద్దరూ అండ్ జేఆర్పురం ఎస్ఐ గారు అండ్ లావేర్ ఎస్ఐ గారు. సో ఈ టీం మొత్తం దీనిపైన కంప్లీట్గా వర్క్ చేసి టోటల్గా దొంగతనం చేసిన దగ్గర నుంచి ఫైనల్గా ప్రోడక్ట్ని డిస్పోజ్ చేయడానికి ఎక్కడైతే వెళ్ళారో ఆ ఎంటైర్ చైన్ లింక్ని 8 మందిని పట్టుకోవడమే కాకుండా ఎంటైర్ ప్రోడక్ట్ని కూడా మనకి రికవరీ చేయడం జరిగింది.